ఉత్తరప్రదేశ్లోని వారణాసి జ్ఞానవాపికి సంబంధించిన case ఇంకా కోర్టులో నడుస్తోంది. అదేవిధంగా జనవరి ఐదున శనివారం వారణాసిలో gyanavapi case విచారణ జరుగుతుండగా ఓ వింత సంఘటన చోటు చేసుకుంది. ఈ case విచారణ సందర్భంగా కోర్టులో ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఒక కోతి అనుకోకుండా court గదిలోకి ప్రవేశించింది. సుమారు గంట సేపు court టేబుల్పై కూర్చొని ఆపై అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ ఘటన court సిబ్బందిని ఆశ్చర్యానికి గురిచేసింది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కాశీ gyanavapi case విచారణ జనవరి నాలుగున వారణాసి జిల్లా కోర్టులో జరిగింది. ఈ ఆసక్తికర ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుండగా హిందువులు దీన్ని శుభసూచకంగా మాట్లాడుకుంటున్నారు. ఈ వీడియోను సచిన్ గుప్తా తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. వైరల్ అవుతున్న వీడియోలో వారణాసి జిల్లా కోర్టులో gyanavapi case విచారణ జరుగుతుండగా అక్కడకు ఓ కోతి వచ్చి టేబుల్పై కూర్చొని ప్రొసీడింగ్లు వింటున్న ఆశ్చర్యకరమైన దృశ్యం కనిపించింది.